హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆమె I love you చెప్పగానే తన పాకెట్లో నుంచి రింగ్ తీసి సత్యను దగ్గరకు లాక్కొని ఆమె కళ్ళలోకి చూస్తూ రింగ్ పెట్టి చేతిపై ముద్దు పెట్టాడు మాధవ్. అతని పెదాలు చేతిని తాకగానే సత్య ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి. తన చేతిని తీసుకుని సిగ్గుపడుతూ పక్కకి తిరుగుతుంది. మాధవ్ తనని వెనక నుంచి పట్టుకుని ఇల్లు నచ్చిందా అన్నాడు భుజం పైన తల వాల్చుతూ. చాలా బాగుంది, ఎవరిది అంది సత్య తనని చుట్టుకున్న అతని చేతులపై చేతులు వేసి. ఎవరిదో అయితే నిన్నెందుకు తీసుకొస్తాను, నీకే అన్నాడు మాధవ్. వాట్ అంది సత్య ఒక్కసారిగా షాక్ అయి. ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అడిగాడు మాధవ్. అరవనా మరి, నా కోసం ఇల్లు తీసుకోవడం ఏంటి అంది సత్య. నువ్వు అక్కడ ఉండటం నాకు ఇబ్బందిగా ఉందిరా, పైగా అక్కడ ఉంటే నేను కలవలేను, మాట్లాడలేను, ప్రతి దానికి భయపడాలి. అదే నువ్వు ఇక్కడ ఉంటే మనం కావాల్సినప్పుడు మాట్లాడుకోవచ్చు, నేను చూడాలనిపించినప్పుడు నేను రావచ్చు, అందుకే ప్లీజ్ నువ్వు ఇక్కడికి వచ్చేవా అన్నాడు. అది కాదు మాధవ్, ఈరోజు నువ్వు ఈ ఇంట్లో ఉండమంటున్నావు కదా అని ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చిన వాళ్ళని వదిలేసి రావడం కరెక్ట్ కాదేమో, ఆలోచించు అంది. సత్య, నిన్ను ఒక మాట అడగనా అన్నాడు. ఆ అడుగు మాధవ్ అంది. నీకు నా మీద నమ్మకం ఉందా లేదా అన్నాడు. నువ్వు అనుకున్నట్టు నిన్ను నమ్మకపోతే ఈరోజు ఇలా నీకు ఇంత దగ్గరగా ఉండేదాన్నే కాదు కదా. చెంపపై చేయి వేసి సత్య చెప్పింది కూడా నిజమే అనిపించి, సారీరా, నువ్వు ఇక్కడికి వస్తే బాగుండు అనుకున్నాను కానీ వాళ్ళు బాధపడతారని ఆలోచించలేదు అన్నాడు. ఏం పర్వాలేదు, నన్ను అర్థం చేసుకున్నారు అదే చాలు అని హత్తుకొని ఈరోజు మన విషయం నాన్నకు చెప్తామని అనుకుంటున్నా అంది. అవునా, మంచిదే, నీకు తెలుసా నేను మా అమ్మకి ఎప్పుడో చెప్పేశా అన్నాడు. ఆ మాట విని ఏంటి మీ అమ్మగారికి చెప్పేశారా అంది సత్య. ఆ చెప్పాను అన్నాడు సోఫాలో కూర్చుని సత్యని హాల్లో కూర్చోబెట్టుకుంటూ. మరి మీ అమ్మగారు ఏం అనలేదా అని అడిగింది సత్య. ఎంత బంగారం తన కోడలు అవుతుందంటే ఎవరు మాత్రం కాదంటారు అన్నాడు సత్య బుంగలు లాగుతూ. అబ్బా వదలండి, నొప్పెడుతున్నాయి అంది సత్య. దీనికే ఇలా అయిపోతే ఎలా బంగారం, ముందు ముందు చాలా ఉన్నాయి అన్నాడు కన్ను గిట్టుతూ. మీకు అసలు సిగ్గులేదు అంటూ అతనిని హత్తుకొని అలానే నిద్రపోయింది. సాయంత్రం అవుతూ ఉండగా మెలకువ వచ్చి టైం చూసి ఓ షిట్, ఎంతసేపు పడుకున్నానా అని అనుకుని గబగబా లేచింది. అవును, నేను సోఫాలో కదా పడుకున్నాను, మరి బెడ్ మీదకి ఎలా వచ్చాను అని ఆలోచించి బహుశా మాధవ్ తీసుకొచ్చి ఉంటారు అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. సత్య వచ్చేసరికి మాధవ్ పాలు పొంగించి పరమాన్నం వండాడు. అయ్యో మాధవ్, మీరెందుకు ఇవన్నీ చేస్తున్నారు అంది. అమ్మ చెప్పింది సత్య కొత్తింట్లో పాలు పొంగించాలని, అందుకే అన్నాడు మాధవ్. అవునండి, నేను ఈ విషయం మర్చిపోయి మొద్దులా పడుకున్నాను, సారీ అంది. హే, దీనికి సారీ ఎందుకు, నువ్వు చేస్తే ఒకటి, నేను చేస్తే ఒకటా, ఇద్దరం ఒకటేగా అన్నాడు. క్షణ క్షణానికి సత్యకి మాధవ్పై ప్రేమ మరింత పెరుగుతూనే ఉంది. ఆమె మైమరిచి మాధవ్ని చూస్తూ ఉంది. ఓయ్ మరీ అంతలా చూడకు, దిష్టి తగులుతుంది అని ఇదిగో ముందు ఇది తిను అని నోటికి అందించాడు. సత్య పరమాన్నం తిని వావ్ మాధవ్ చాలా బాగా చేశారు, సూపర్ అంది. Thank you సత్య అన్నాడు. మీకు ఇంత బాగా వంటొచ్చని నాకు తెలియదండి, పెళ్ళయ్యాక నాకు వంట చేసే పని లేదు అంది నవ్వుతూ. ఓయ్ మరీ అంత ఎక్స్పెక్ట్ చేయకు, ఇది అమ్మ ఫోన్లో చెప్తూ ఉంటే నేను చేశాను అంతే. కాఫీ వరకు ఓకే, కానీ తర్వాత మొత్తం కిచెన్ బాధ్యత నీదే అన్నాడు. ఓకే పతిదేవా, భర్త గారి ఆజ్ఞ మేము శిరసా వహిస్తాము అంది డ్రామాటిక్గా. తన యాక్షన్ చూసి మాధవ్ పడి పడి నవ్వుతున్నాడు. అలా ఇద్దరు సరదాగా ఆ సాయంత్రాన్ని కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. తర్వాత మాధవ్ సత్యను మురళి వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. రోజులానే ఆ రోజు కూడా మోహన్ ఫోన్ చేశాడు సత్యకి. ముందు మామూలుగా మాట్లాడిన తర్వాత మెల్లిగా మాధవ్ గురించి చెప్పింది సత్య. ఆయన కొద్దిసేపు ఆలోచించి నీకు నమ్మకం ఉందా తల్లి అని అడిగారు. ఉంది నాన్న, మీకు కూడా తెలుసు కదా ఆయన ఎలాంటి వారో అంది. తెలుసు తల్లి, అందుకే నేను నీతో ఆ విషయం గురించి మాట్లాడుతున్నాను. అయినా ఎంతో తెలివిగా నీ కెరీర్ని మలుచుకున్నావు, పెళ్లి విషయంలో తప్పటడుగు వేయవని నాకు తెలుసు. కానీ నా భయం నాది తల్లి, అసలే డబ్బున్న వాళ్ళు, అలాంటి వాళ్ళతో జీవితం పంచుకోవాలంటే మనం యుద్ధమే చేయాలి. నువ్వు ఇష్టపడిన వ్యక్తి మంచివాడైతే సరిపోదు తల్లి, వాళ్ళ కుటుంబం కూడా మంచిదై ఉండాలి. అందుకే ముందు ఆ కుటుంబానికి కూడా ఇష్టమో కాదో తెలుసుకో, లేదంటే తర్వాత వదులుకోవడం చాలా కష్టం అన్నాడు బాధగా. నాన్న, అమ్మ డబ్బున్న వాళ్ళ అమ్మాయా అని అడిగింది. కూతురు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక జరిగిన వాటి గురించి వదిలేసి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు తల్లి, నాకు నీ సంతోషం మాత్రమే ముఖ్యం, బంగారు జాగ్రత్త అన్నాడు మోహన్. సరే నాన్న, మీరు కూడా జాగ్రత్త, నీ కూతురు ఎప్పుడు తప్పు చేయదు, అది గుర్తుపెట్టుకోండి అంది. నాకు నీ మీద, నా పెంపకం మీద పూర్తి నమ్మకం ఉంది తల్లి, నా కూతురు ఎప్పుడూ తప్పు చేయదు అన్నాడు. Thanks నాన్న, మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను అని ఫోన్ పెట్టేసి మోహన్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. అప్పుడే మాధవ్ కాల్ చేశాడు. కాసేపు సరదాగా మాట్లాడి పెట్టేసి మార్నింగ్ తనతో డైరెక్ట్గా మాట్లాడడం మంచిది అని అనుకుని తినేసి పడుకుంది. పొద్దున్నే లేవగానే రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళింది సత్య. ముందుగా డీన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి అడిగింది సత్య రాధ దగ్గరికి వెళ్తానని. ఇక ఎంత చెప్పినా సత్య వినదని సరే నీ ఇష్టమమ్మా అని వెళ్ళమన్నారు డీన్. Thank you sir అంటూ సత్య రాధ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే లేచిన రాధ సత్య కనిపించకపోవడంతో కృష్ణ, నా కృష్ణ ఎక్కడా అని అడుగుతూ ఉంది. ఆమె సత్యం చూడగానే కృష్ణ నువ్వు వచ్చేసావా అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి, కృష్ణ ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు, ఇంకెప్పుడు అలా చేయకు అంటూ సత్యం తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. సత్యకు ఆ క్షణం తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసాయి. ఆమె ఎవరో తనకు బాగా దగ్గర మనిషిలా అనిపిస్తూ ఉండటంతో రాధ తలపై చెయ్యి వేసి నిమురుతూ, నేను ఎక్కడికి వెళ్ళను, మరి మీరు బుద్ధిగా ట్యాబ్లెట్స్ వేసుకుని ఫుడ్ తీసుకుంటారా అని అడిగింది సత్య. ఓ తప్పకుండా, నువ్వు నాతో ఉంటానంటే నేను ఏదైనా చేస్తాను అని పైకి లేచి పక్కనే తనకు తెచ్చిన టిఫిన్ ప్లేట్ ఇచ్చి, నాకు పెట్టవా కృష్ణ అని ఇచ్చింది. సత్య నవ్వుతూ సరే అని, మరి ట్యాబ్లెట్స్ అంది. అవి కూడా నువ్వే ఇవ్వు అంది. రాధ నవ్వుతూ చేతులు కొట్టుకుంటూ చిన్న పిల్లల ఒక అమ్మ తన బిడ్డకు పెడుతున్నట్టుగా సత్య ఆమెను లాలిస్తూ బుజ్జగించి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్స్ వేసింది. అందరూ రాధ ప్రవర్తన చూసి షాక్ అయిపోయారు. ఆమె సత్యపై దాడి చేయకుండా తనతో ఎందుకంత మంచిగా ఉందో తెలియక వాళ్ళందరూ జుట్టు పీక్కున్నారు. రాధ సత్యతో మాట్లాడుతూనే కాసేపటికి ట్యాబ్లెట్స్ మత్తుకి నిద్రలోకి జారుకుంది. ఆమెకు నిండుగా దుప్పటి కప్పి బయటికి వచ్చింది సత్య. అప్పటికే తనని అందరూ వింతగా చూస్తుంటే ఏమైంది అని అడిగింది. అసలు ఏం చేశారు డాక్టర్? ఆమెను మేము కొన్ని సంవత్సరాల నుండి చూస్తున్నాం, కనీసం మమ్మల్ని రూమ్ లోపల కూడా అడుగు పెట్టనివ్వలేదు. కానీ మీరు ఏం మ్యాజిక్ చేశారు అసలు అన్నారు డీన్. మీరే అన్నారుగా మ్యాజిక్ అని, అదే అనుకోండి అంది నవ్వుతూ. ఏదో ఒకటిలే, మొత్తానికి అనుకున్న చేశావు, శభాష్ తల్లి అని తల నిమిరి వెళ్ళిపోయారు. ఆ మాటకి సత్య మురిసిపోతూ ఉండగా ఫోన్ చేశాడు మాధవ్. లిఫ్ట్ చేసి, ఏంటండి మీరు ఎప్పుడు నేను డ్యూటీలో ఉన్నప్పుడే చేస్తారు అంది సత్య. ఏం చేయమంటారు మేడం, మరి మిమ్మల్ని తలుచుకోకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నా అన్నాడు. అబ్బో అని అంటూ ఇప్పుడెందుకు గుర్తొచ్చామో అంది సత్య. అమ్మా నిన్ను చూడాలంటుందిరా, సాయంత్రం తీసుకురమ్మంది అన్నాడు. మాధవ్ అలా అనగానే తన తండ్రి మాటలే గుర్తొచ్చాయి సత్యకి. ఆమెకు మాధవ్పై పూర్తి నమ్మకం ఉన్న తన తండ్రికి కూడా ఆ నమ్మకం కలగాలని సరే వస్తాను అంది. అమ్మయ్య thank you బంగారు, నువ్వు వస్తావో రావో అనుకున్నా అన్నాడు. ఎందుకు రాను, మీకోసం ఎక్కడికైనా వస్తా అంది సిగ్గుపడుతూ. సరే సాయంత్రం రెడీగా ఉండు అని, మీ రిలేటివ్స్ ఇంటికి వద్దు, మన ఫ్లాట్కి వచ్చేయి, అక్కడ నీకోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను, అక్కడే రెడీ అయ్యి వెళ్దాం అన్నాడు. కానీ అని సత్య అంటుంటే ప్లీజ్ నువ్వు వస్తున్నావు అంతే అని ఫోన్ కట్ చేసేశాడు. ఈయన మరీ ఫాస్ట్ అయిపోతున్నారు అనుకుని సాయంత్రం ఏం మాట్లాడాలో అంటూ కంగారు పడింది. మళ్ళీ రాధకి ఫుడ్ పెట్టి మెడిసిన్స్ ఇచ్చి నిద్రపోచి ఫ్లాట్కి వెళ్ళింది సత్య. ఆమె వెళ్ళేసరికి మాధవ్ అక్కడే ఉన్నాడు. మాధవ్ మీరు ముందే వచ్చేసారా, సారీ అంది సత్య. పర్లేదు కానీ ఇదిగో ఈ చీర కట్టుకో అన్నాడు. ఏంటి మాధవ్ కొత్తదా అంది సత్య చీరను చూసి. నీకోసమే తెచ్చాను, తొందరగా వెళ్ళి రెడీ అవ్వు, అక్కడ అమ్మ మన కోసం చూస్తూ ఉంటుంది అని కంగారు పెట్టేశాడు మాధవ్. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వచ్చి ఎలా ఉన్నాను అని అడిగింది సత్య. ఓ సూపర్ బంగారం, అని బుగ్గలు పట్టుకులాగి, దా అమ్మ ఇప్పటికే 2 టైమ్స్ కాల్ చేసింది అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. కారు దిగగానే welcome అని దీపాలతో పెట్టి ఉంది. అప్పటికే చీకటి పడడంతో అవి మరింత ప్రకాశంగా వెలుగుతూ చాలా అందంగా ఉన్నాయి. సత్య వాటిని ఆశ్చర్యంగా చూస్తూనే గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి ఒక ఆమె వచ్చి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసింది. సత్యకి అవన్నీ కొత్తగా అనిపిస్తూ అలానే చూస్తూ ఉంటే మాధవ్ తన భుజంపై చెయ్యి వేసి పద అంటూ లోపల అడుగు పెట్టబోతుంటే తులసి వచ్చి ఆగండి అంది. అమ్మ ఏమైంది అని మాధవ్ అడుగుతుంటే నువ్వు ఆగు నాన్న అని సత్య దగ్గరికి వచ్చి తన వైపు చూస్తూ ఉంటే ఆమెకి టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటే, అరే కోమలి ఏసీ వేయలేదా, నా కోడలికి చెమటలు పడుతున్నాయి అంది తులసి. ఆ మాట వినగానే అప్పటి వరకు టెన్షన్తో స్పీడ్గా కొట్టుకున్న తన గుండె నార్మల్ స్టేజ్కి వచ్చింది. అమ్మా నిన్ను భయపెట్టేశావు తెలుసా అని మాధవ్ లోపలికి వచ్చి ఆమెను చుట్టుకొని, చూడమ్మా నీ కోడలు ఎలా ఉంది అని అడిగాడు. నువ్వు మహాలక్ష్మిలా ఉంది అంటుంటే నిజమే అనుకున్నారా కానీ అని ఆగిపోయింది తులసి. కానీ కానీ ఏంటమ్మా చెప్పు అన్నాడు మాధవ్. ఇక తులసి ఏం చెప్తుందో, సత్య ఆ ఇంటి మేనకోడలని ఎప్పుడు నిజం బయటపడుతుందో అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.